వైజాగ్ బీచ్ దగ్గర అరటికాయ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయండి. అంతే టేస్టీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా అరటికాయలు ఈ చెక్కు తీసేయాలండి ఫుల్గాను. పై చెక్కు తీసేసి ఆ ఎడ్జులు ఉన్నాయి కదా, కాడాన కిందన ఎడ్జు, అది తీసేసేయండి. అది వాటర్లో వేసేసేయండి. నెక్స్ట్ ఇంకొక దానికి కూడా అలాగే చెక్కు తీసేసేయండి. అలాగే ఎడ్జులు కట్ చేసేసి వాటర్లో వేసేసేయండి. అరటికాయ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయండి. సాయంత్రాలు చేసి పెట్టడానికి చాలా బాగుంటుంది. నేను అది చాలాసార్లు చేస్తున్నా కానీ వీడియో తీసే అంత టైం ఉండదు. నెక్స్ట్ కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఇంకా వీడియో తీస్తూ మనం చెయ్యలేం కదా, టైంకి పిల్లలకి ఆకలికి అందించలేం కాబట్టి కుదిరేది కాదు. ఈరోజు ఎలాగైనా మీకు అరటికాయ బజ్జీలు చేసి చూపించాలని చెప్పేసి నేను కాస్త వాళ్ళు అడగకముందే రెడీ చేయడానికి ప్రిపేర్ అయిపోయాను అనమాట. దానివలన వీడియో కూడా తీయగలుగుతున్నాను. ఇలా చక్రాల్లా కట్ చేసేసుకొని వాటర్లో వేసి ఉంచేసేయండి. నెక్స్ట్ ఏంటంటే ఒక గిన్నె తీసుకోండి. అందులోని రెండు అరటికాయలకి పావున్నర శనగపిండి కరెక్ట్గా సరిపోద్దండి. నేను అంచనాగా తీసుకున్నాను. అందులో సరిపడా సాల్ట్ అండి, స్పూన్నర వేయాలి. అలాగే రెండు స్పూన్లు కారం అండి వేసేసి ఉండలు లేకుండా ముందు పొడి పిండిని కలిపేసి ఆ తర్వాత వాటర్ వేస్తూ కలపాలి అండి. ఈ విధంగా కలిపేసేయాలి. అది ఎలా ఉండాలంటే మనం అరటికాయ ముక్క ఉంది కదా, ఆ ముక్కను అందులో ముంచి తీసినప్పుడు ఆ ముక్క చుట్టూ అంటుకునేలా ఉండాలన్నమాట. చూడండి ఈ విధంగాను కరెక్ట్గా సరిపోయింది కదా, అది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. నిమ్మకాయలండి, నేను స్టోర్ చేసుకోవడం ఎలాగా చెప్పాను చూసారా, రెండు వారాలు అయిందండి నిమ్మకాయలు నేను తెచ్చి చక్కగా స్టోర్ అయ్యి ఉన్నాయి, అసలు చిన్నది కూడా పాడవలేదు. కడిగేసుకొని ఇలా ముక్కలు కోసుకున్నాము. ఇలా చిన్న ముక్కలు అనుకోండి ఆ గింజలు బయటికి తీసేయడానికి సులువు ఉంటుంది. ఒక నిమ్మకాయ నాలుగు ముక్కలు చేసాను అనమాట. చేసి ఆ గింజలు తీసి ప్లేట్లో పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అండి ఇది కొత్తిమీర. ఇది కూడా స్టోర్ చేసుకోవడం ఎలాగో చెప్పాను చూసారు కదా, చాలా తాజాగా ఉందండి. ఆ క్లాత్ అయితే కొంచెం ఆరుతుంది కాబట్టి లోపల మళ్ళీ పొడిగా అయిపోతాయి. అందుకని క్లాత్ మీద కాస్త వాటర్ చల్లేసి నాకు ఎంత కావాలో కొత్తిమీర అంత తీసుకొని లోపల పెట్టేశానండి. ఈ కొత్తిమీరని సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఒక కప్పుడు ఉంటే సరిపోతుందండి, చిన్న కప్పుతోటి.
ఆ కొత్తిమీర ఒక పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఆనియన్స్ అండి, మూడు ఆనియన్స్ సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేయాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసినప్పుడు మనం బొడ్డుంచి కట్ చేయాలండి, ఎందుకంటే ఆ లేయర్స్ అన్నీ ఆ బొడ్డుకి టచ్ అయి ఉంటాయి కదా. కట్ చేసాక లాస్ట్లో ఉంటుంది కదా, అప్పుడు అది తీసి పడేసేయాలి ఆ బొడ్డు అనమాట. ముందుగా తీసేయడం వలన లేయర్స్ విడిపోయి కట్ చేయడం మనకి కష్టం అవుతుంది. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసేయండి. ప్లేట్లోనే ఒక పక్కకి తీసి పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక పచ్చిమిరపకాయ తీసుకోండి, ఆ చివరి ఎడ్జ్ కట్ చేసేసేయండి. దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసేయండి. కట్ చేసేసి ప్లేట్లోనే ఒక పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ పొయ్యి వెలిగించేసి గిన్నె పెట్టేయండి. కొంచెం లోతుగా ఉన్న కళాయి అనుకోండి, తక్కువ ఆయిల్ పడుతుంది, ఎక్కువ లోతుగా ఉంటుంది అన్నమాట. ఇలాగ ఆయిల్ వేసేసుకొని ముందు వేరుశనగ పలుకులండి ఇవి ఒక హాఫ్ కప్పుడు వేసేసి బాగా యాగనివ్వండి. వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా పిండి, ఆ పిండిలోనే అరటికాయ ముక్కలు ముంచుతూ ఈ విధంగా బజ్జీల్లా వేసేసేయండి. అరటికాయ బజ్జీలు చాలా బాగుంటాయండి టేస్ట్కి. ఇది మంచి హెల్తీ ఫుడ్ కూడానండి. ఆయిల్ పీల్చుకుంటుంది అలా అనుకుంటారు కానీ ఈ ఆయిల్లోని చిన్న సాల్ట్ వేస్తానండి, మరి ఇంకా ఆయిల్ లాగదనమాట. అస్సలు ఆయిల్ పీల్చుకోలేదండి, ఎంత వేసాను ఆయిల్ అంతే ఉంది. నెక్స్ట్ శనగపిండి కూడా మంచిదేనండి, మనం రోజు తినేం కదా. నా ఫోన్ ఇంకా ఓవర్ హీట్ అని చూపిస్తుందండి, ఇంకా దగ్గర ఉంచడానికి వీల్లేదు, దూరం తీసుకెళ్ళిపోతున్నాను. అవి వేపేస్తున్నాను ఆ పక్క నుంచి. తర్వాత అవి ఏగుతున్న టైంలోని ఈ నిమ్మకాయలు పిండేసి ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఫుల్గా పిండేసేయండి. నెక్స్ట్ అరటికాయ బజ్జీలండి, ఎంత హెల్తీ ఫుడ్డో చెప్తాను చూడండి. నిమ్మకాయ ఆరోగ్యంకి మంచిది, సి విటమిన్ ఉంటుంది. నెక్స్ట్ కొత్తిమీర అండి, కిడ్నీస్ హెల్తీగా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుందండి. అలాగే పచ్చిమిరపకాయ కావలసినంత కారంకి తగ్గట్టు మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను ఒక పచ్చిమిరపకాయ వేసాను, అది కూడా మంచిదేనండి. నెక్స్ట్ అండి ఆనియన్స్. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదంటారు, అలాంటి ఆనియన్స్. అలాగే పల్లీలు, పల్లీలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవన్నీ కూడా కలిపేసి మనం పచ్చిగానే ఉల్లిపాయలు కూడా పెడుతున్నాం అన్నమాట. నెక్స్ట్ అందులోనేంటంటే లాస్ట్లోనే సాల్ట్ కలిపేసేయండి.
ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు అనేసి ఇంకా టేస్ట్ రావాలంటే ఈ అన్నిటి ఫ్లేవరు కూడా మనకి కాస్త టేస్ట్ అనిపించాలంటే ఖచ్చితంగా సాల్ట్ కలపాల్సిందే. సాల్ట్ కలిపేసేయండి. కలిపేసి మరొకసారి కలిపేయండి. అంతాను మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈవినింగ్స్ ఇలాంటివి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఎనర్జీని ఇస్తాయండి. ఎట్టి పరిస్థితుల్లోని ఇలాంటి ఫుడ్ని తక్కువగా ఆలోచించక్కర్లేదు. చూసారు, ఆయిల్ అసలు పీల్చుకోలేదు. నెక్స్ట్ ఇదిగోండి బజ్జీలు ఏగిపోయి ఉన్నాయి కదా, అవి తీసి పక్కన పెట్టేసుకొని వాటికి ఏంటంటే సైడ్లు కత్తితోటి ఇలాగా ఒక ఎడ్జ్ వరకు కట్ చేసేసేయండి. కట్ చేసేసి హోల్ చేసేసేయండి. అదిగోండి ఈ విధంగా హోల్ చేసేసేయండి. అలాగే మొత్తం బజ్జీలన్నిటికీ కూడా ఆ విధంగానే చేసేసేయండి, హోల్ చేసేసేయండి. నెక్స్ట్ మీరు చూసారా గుండగుండగా అనిపిస్తుంది. నేను ఏంటంటే మరీ గట్టిగా కలపలేదండి పిండి. గట్టిగా ఎప్పుడంటే కలుపుతామో మనము ఈ వంట సోడా అలాంటివి వేస్తాం కదా, అలాంటివి వేసినప్పుడు గట్టిగా కలిపినా పర్వాలేదు, పొంగుతాయి చక్కగాను. నేను ఎట్టి పరిస్థితుల్లో వంట సోడా అలాంటివి వాడడానికి అస్సలు ఇష్టపడనండి. పిల్లలు కొంచెం అంటే ఇది మెత్తగా అనిపించాలి, పిల్లలు ఇష్టంగా తినాలి అన్న ఉద్దేశంతో నేను ఆలోచిస్తాను. కానీ ఆరోగ్యంకి మంచిది కాదంటే మాత్రం నేను అస్సలు అవి వాడనన్నమాట. సో అందువలన కొంచెం అణిగినట్టుగా ఉంటాయి కానీ బజ్జీలు హెల్త్కి చాలా మంచిదండి. మనం హోల్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోనే మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న దాంతో ఫిల్ చేసేసేయడమేనండి. అలా బజ్జీలు రెడీ అయిపోతాయి. ఈ పల్ కొంచెం పలచగా పిండి కలపడం వలన ఏంటంటే నాకు కాస్త ఇలా జారి కాస్త గింజలు గింజల్లాగా పడతాయి అన్నమాట. పడినా పర్వాలేదు, కొంచెం మెత్తగా రావాలి కదా, గట్టిగా కలపను కదా, అందుకని ఈ విధంగా తయారవుతుంది. కానీ హెల్త్కి చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనైనా మీరు ఒక్కసారి కూడా వండుకోకపోతే ఇలా వండుకోండి. మేము బీచ్ దగ్గర చాలా ఇష్టంగా తినేవాళ్ళమే, కానీ ఇప్పుడు ఇంట్లోనే చక్కగా వండుకోగలుగుతున్నాము ఇంత టేస్టీగాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఇలాంటివి ఎవరికైనా యూజ్ అవుతాయి అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. ఎప్పుడూ మంచి మంచి వీడియోలు మీకు తయారు చేసి పంపడానికే నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. నా వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.